దేశానికి దిక్సూచిగా సమృద్ధి, పురోగతి సాధించిన రాష్ట్ర నిర్మాణానికి అందరూ కలిసి ముందుకు సాగాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. శాసన పరిషత్, శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈరోజు ప్రారంభమైన నేపథ్యంలో తెలంగాణ ఉభయ సభల సభ్యులనుద్దేశించి రాష్ట్ర గవర్నర్ ప్రసంగించారు. సమ్మిళితత్వం, సమన్వయం, సమృద్ధి, సాధికారతతో కూడిన రాష్ట్రంగా ఆవిర్భవించాలన్న లక్ష్యం నిర్ణయాత్మకమైన నాయకత్వం, సాహసోపేత సంస్కరణలు, ప్రజా కేంద్రంగా సాగించే సుపరిపాలనతో సాకారం అవుతాయని గవర్నర్ అంటూ,
Social justice is not an afterthought. It is the foundation of Telangana development model. My government believes in the principle of equity, dignity and inclusion, ensuring that every citizen has equal access to opportunity and prosperity. My government has embarked on a bold and transformative journey by conducting a comprehensive socio-economic, education, employment, political and caste survey across the state.
Telangana రాష్ట్ర పురోగతిని సాధించే ప్రణాళికగా, పౌరుల ఆకాంక్షలను నెరవేర్చేదిగా, సుస్థిర రాష్ట్ర రూపకల్పన ప్రతీకగా బడ్జెట్ నిలుస్తుందని గవర్నర్ అభివర్ణించారు. పునరుత్పాదక ఇంధనం, కృత్రిమ మేధ, హైటెక్ పరిశ్రమలలో తెలంగాణను అగ్రగామిగా నిలపడం ద్వారా తన ప్రభుత్వం సుస్థిరతతో పాటు పురోగతికి ప్రాధాన్యం ఇస్తోందని గవర్నర్ తెలిపారు.